అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఆదేశానుసారము మరియు ఆ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ అండ్ MEPMA డైరె మేనేజింగ్ డైరెక్టర్ గారి ఆదేశానుసారము ఈరోజు జల్పల్లి మున్సిపాలిటీలో ఈ ఫుడ్ ఫెస్టివల్ అనే కార్యక్రమం మనము నిర్వహించుకున్నాము. ఇది ప్రభుత్వం మనకు నిర్దేశించిన వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ ఫుడ్ ఫెస్టివల్ ఒకటి ఇక్కడ ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఆ, మహిళా సంఘ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ టిఎంసీ అండ్ మన సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. దీంట్లో సుమారుగా ఇరవై ఐదు స్టాల్స్, అంటే ఈ ఇరవై ఐదు షాప్స్ మనకు నెలకొ నెలకొల్పడం జరిగింది. దాంట్లో వివిధ రకాల, అంటే తినడానికి కావాల్సినవి, ఆ కుట్లు అల్లికలకు సంబంధించింది, ఈవెన్ కోకోనట్ ఆయిల్ కూడా ప్యూర్లీ ఆర్గానిక్, వాళ్ళు ఇంట్లో తయారు చేసిన కోకోనట్ ఆయిల్ అండ్ మిర్చి, ఆ పసుపు, ఇవి వీటితో పాటు ఆ, మనము ఇంట్లో గ్రీన్ టీ అవి తాగుతాం కదా, ఆ విధంగా చేసుకోవడానికి టీ కూడా ఒకటి తయారు చేసుకోవడం ఇక్కడ ఆ, వాళ్ళు ఇక్కడ ఎక్స్పోజ్ చేస్తూ చేయడం జరిగింది. ఇది మనకు వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఫస్ట్ ఇక్కడ చేస్తారు. ఇట్లాంటి ఇంకొక రెండు మూడు కూడా ఏర్పాటు చేయడానికి వీళ్ళు ప్లానింగ్ చేసుకున్నారు. ఈ సందర్భంగా నేను మన పట్టణ ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, మహిళా సంఘ సభ్యులు వారు కష్టంతో ఆ వాళ్ళు నేర్చుకున్న ఆ పనులతోటి ఈ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ కూడా వీళ్ళకు సహకరించాలి. జిల్లా అడ్మినిస్ట్రేషన్, స్టేట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా వీళ్ళకు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు కూడా ఉంటాయిగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆ ఎక్స్పోజ్ చేయడానికి వచ్చిన ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా పురపాలక సంఘం బోధం మరియు ఆ సారీ పురపాలక సంఘం జల్పల్లి మరియు మనకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మెప్మా నుంచి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you so much.
ప్రోత్సాహం కల్పిస్తారు అట్లా.
ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ ఏ, చేసిన ఎక్స్పోజ్ చేసిన ఈ షాప్స్ వీటి వివరాలన్నింటి కూడా మనము ఆ స్టేట్ యూనిట్కి మనము ఎక్స్పోజ్ చేయడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు మనకి అంటే మా ఆ, మెప్మా నుంచి ఏంటంటే ఈ సంవత్సరము ఆ, శిల్పారామంలో కూడా కొన్ని స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా చేస్తున్నాం. ఇట్లాంటి వాటిలో కొన్ని సెలెక్టివ్ ఏమున్నాయో చూసుకొని వీళ్ళను అక్కడికి ప్రపోజ్ చేయడానికి కూడా మనము ప్రభుత్వ పరంగా ఈ ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంది.
అంటే వీళ్ళకి ఇంకా ఫ్యూచర్లో ఎలా డెవలప్మెంట్ నుంచి మీకు మీరు ఆ- వాళ్ళ సహకారం అందిస్తారు?
వీళ్ళకి ప్రభుత్వము సహాయ సహకారాలు ఏ విధంగా చేస్తుందంటే వీళ్ళకి లోన్స్ ఉన్నాయి. వీళ్ళకి మహిళా సంఘాల సభ్యులందరికీ కూడా లోన్స్ ఉన్నాయి. ఇంత కాకుండా మనకు స్టేట్ వెండర్స్ లోన్ కూడా ఆ, ఇస్తుండ్రు, బ్యాంక్ లోన్స్ ఇస్తుండ్రు. దాన్ని యూటిలైజ్ చేసుకుని ఇలాంటి యాక్టివిటీస్ వాళ్ళు ఇంకా డెవలప్ కావాలని చెప్పేసి మున్సిపాలిటీ అండ్ మెప్మా కోరుతుంది.
స్వయం సహాయక సంఘాలకు మాకు వంద రోజుల పనిలో మాకు ఇక్కడ పీడీ సారు అండ్ మా మేడం అందరి సహకారంతో మేము ఇక్కడ ఆ, ఫుడ్ ఫెస్టివల్కి మేము పెట్టుకోవడం జరిగింది. మా స్వయం సహాయక సంఘాలకు లోన్ల ద్వారా స్వయం ఉపాధితోటి వాళ్ళు ఎన్నో నల్ ఇరవై ఐదు స్టాల్స్ పెట్టుకుంటున్నారు. కానీ అంతకన్నా ఎక్కువనే రొటేషన్ అవుతుంది, అయ్యింది ఇట అన్నీ ఓకే చేసారు కాబట్టి వాళ్ళందరికీ ఇట మున్సిపల్ కమిషనరు అండ్ మా పీడీ సార్కి అందరికీ ఇట మా తర- తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ తీసుకున్న అమౌంట్ని గిట్ట రొటేషన్ చేసుకుంటూ డెవలప్మెంట్ చేసుకోవాలని మా స్వయం సహాయక సంఘాల తరపున అందరి గిట్ట ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఇంకా ముందు రాబోయే రోజులలో గిట్ట ఎక్కువ అమౌంట్ మాకు చే- ఆ, ఇవ్వగలరని కోరుకుంటున్నాం సార్.
సార్ సార్ ఏమంటున్నారు సార్?